మన పిల్లలే అందరూ. ఓకే.
ముందు నానిగాడికి పెట్టండి, గొడవ వదిలిపోద్ది.
ఆడే ఆగట్లే.
వాడు ఆగట్ల భూమి మీద అసలు. నాన్న కొద్దిగా మంచిగా పోయింది నాకు. అటు పోయిందా? అదే ఇదే. వీళ్ళ ముగ్గురు కూడా పెట్టాలి భోజనం.
కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోయాను నేను. మరి ఒక్క పూటకి నేను ఒక 10 రోజులు వెళ్ళిపోతే కదా
పర్లే పర్లేదు, నాకు కంగారు పడకండి.
అది కూడా అది కూడా ఈ కాయిన్స్
వాడికి
ఏది ముసలైనాడు
రా
కప్పు నువ్వు కప్పు.
తలకాయ కొద్దిగా కలపగాల.
ఓకే.
రైట్.
బాబాయ్ కొద్దిగా అటు ఉండండి బాబు, కొద్దిగా సైడ్కు ఉండండి. అట్లా వాళ్ళు.
పిల్లలు పడాలా. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా bhadrachalam పట్టణంలో ఏఎంసీ కొండ సతీష్, కొండ జయరాజు మరి ప్రతి కుటుంబానికి ఒక్కొక్క మనిషికి 6 కేజీల చొప్పున వాళ్ళు నలుగురు ఉంటే 24 కేజీలు ఉచితంగా ఇవ్వడం జరిగిందని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ మన ఈ ఇంటికి కూడా ఉచిత కరెంటు కూడా ఇస్తున్నారని చెప్తున్నారు, చాలా సంతోషం. ఇంకా కూడా ప్రభుత్వము ఏ అయితే పథకాలని ప్రారంభిస్తున్నామో అన్నీ కూడా అందరికీ అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకు పోతుంది. ఈనాటి మా నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఉచిత బియ్యం ఇచ్చి పిల్లలకు ఉచిత విద్యుత్కు సంబంధించిన విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలలో కూడా సంపూర్ణంగా సహకరిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వర్తించినటువంటి మన కొండ
స్వాతి.
కొండ స్వాతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
స్వాతి.
ఎందుకు అనంటే కన్న తల్లిలాగా అన్నం పెట్టింది మాకు ఈరోజు, చాలా బాగా అందింది, అన్నం కూడా బాగా ఉంది. అందుకు గాను అమ్మాయికి కూడా బిడ్డకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వం ఇచ్చిన సన్న బియ్యం చాలా బాగున్నాయి. మేము కుటుంబంలో నలుగురు ఉంటున్నాం. నలుగురికి 24 కేజీలు బియ్యం ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.